ధ్యానం అంటే ఏమిటని అడిగితే కొంతమంది మనస్సుని నిశ్శబ్దం చేయడమని అంటారు, ఇంకొందరు దేవుడిని కలుసుకోవడం అని అంటారు, మరికొందరేమో ఒత్తిడిని తగ్గించుకోవడం అని అంటారు. కానీ అసలు సత్యాన్ని ఎవ్వరూ చెప్పలేదు. ధ్యానమంటే కేవలం మనస్సుని ప్రశాంతం చేయడం కాదు. ధ్యానమంటే ఆ యూనివర్స్తో మన మనస్సు ఒక్కటయ్యే క్షణం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది అదే, యోగులు ఋషులు అనుభవించిన మహాధ్యాన రహస్యాన్ని. కొందరికి ధ్యానం క్షణాల్లో దైవానుభూతిలా అనిపిస్తుంది, మరికొందరికి సంవత్సరాలుగా ధ్యానం చేసిన వారికి అనుభవానికి రాదు. ఇలా ఎందుకు జరుగుతుంది? ధ్యానం వెనక ఉన్న ఆ గూఢ సత్యమేమిటి? వేదాలు చెబుతున్న ఆ నిశ్శబ్ద రహస్యం ఎక్కడ దాగి ఉంది? ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ధ్యానం అనేది మనిషి కనుగొన్న మార్గం కాదు, భగవంతుడు మనిషిలోకి ప్రవేశించే ద్వారం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే ఈ వీడియోకి మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి. ముందుగా ఈ ధ్యానం ఎప్పుడు పుట్టింది అనేది తెలుసుకోవాలి. సృష్టి ఆరంభంలో శబ్దమే మొదట పుట్టింది. అది కదలికకు రూపమిచ్చింది, కాలానికి ఆరంభాన్నిచ్చింది. కానీ ఆ శబ్దం ఆగిన క్షణంలోనే మొదటిగా నిశ్శబ్దం జన్మించింది. ఆ నిశ్శబ్దమే ధ్యానానికి మూలం. ఆ నిశ్శబ్దంలోనే ఈ సృష్టి విశ్రాంతి తీసుకుంది. దేవుడు తనలోకి మళ్ళీ మునిగిపోయాడు. ఋషులు మహర్షులు ఆ నిశ్శబ్దాన్ని మళ్ళీ అనుభవించాలనే కోరికతో ఈ ధ్యానయాత్రను మొదలుపెట్టారు. అప్పుడు వారు గ్రహించారు, శబ్దం సృష్టిని ప్రారంభిస్తుంది, కానీ నిశ్శబ్దం ఆ సృష్టినే నిలబెడుతుంది అని. ధ్యానమంటే కళ్ళు మూసుకోవడం కాదు, కళ్ళు మూసుకుని మన లోపల ఉన్న విశ్వాన్ని దర్శించడం. నీ ఊపిరి నిశ్శబ్దంగా మారినప్పుడు నీ ఆలోచనలు ఆగిపోతాయి. అప్పుడు నువ్వు నీలో ఉన్న ఆ శాశ్వత నిశ్శబ్దాన్ని వింటావు. అక్కడ మాటలు లేవు, కానీ ఒక చైతన్య ప్రవాహముంది. అక్కడ కాలం ఆగిపోతుంది, కానీ జీవం మేల్కొంటుంది. అదే క్షణంలో మీరు తెలుసుకుంటారు, మీరు శరీరం కాదు, మీరు మనస్సు కాదు, మీరు ఒక చైతన్యం అని. అయితే ఆ చైతన్యాన్ని కేవలం తెలుసుకోవడంతో సరిపోదు, దాన్ని ప్రతి క్షణం అనుభవించాలి. అవగాహనను అనుభవంగా మార్చే మొదటి దారి నీ శరీరాన్ని ఈ భూమితో మేళవించడం. వేదాలు చెబుతున్నాయి, మాతా భూమి పుత్రోహం పృథివ్యః అని. ఈ వాక్యము అథర్వణ వేదంలో ఉంది. అంటే దీని అర్థం భూమి మన తల్లి, మనం ఆమె సంతానం అని. అంటే మన ప్రాణం భూమి ప్రాణం నుండే పుట్టింది. అందుకే ధ్యానంలో కింద కూర్చోమని అంటారు. ఎందుకంటే భూమి నీకు కేవలం నేల కాదు, అది జీవశక్తి.
ఈ భూమి హృదయ గర్భంలో నిశ్శబ్దంగా కొట్టుకునే ఒక చైతన్య నాదముంది. ఆ నాదం నీ హృదయ స్పందనతో సమానంగా కదులుతుంది. మీరు నేలపై కూర్చున్నప్పుడు మీ కాళ్ల కింద ఉన్న భూమి శక్తి మీలోకి ప్రవేశించడం ప్రారంభిస్తుంది. మీ కణాలు, మీ నాడులు, మీ ప్రాణం అన్నీ ఆ తరంగంతో సమానమైన రిధంలో కలిసిపోతాయి. అప్పుడు ఆ సూక్ష్మ కంపనం నీ వెన్నుముక దాకా పైకి ఎగిసిపోతుంది. నీ శరీరం మృదువైన గీతంలా ఆ భూమి రిధంలో నడవడం మొదలు పెడుతుంది. అప్పుడు నీ మనస్సు ఆగిపోతుంది. నీ ఊపిరి లోతుగా మారుతుంది. నీ చైతన్యం భూమి యొక్క నిశ్శబ్దంలో మునిగిపోతుంది. ధ్యానం అంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు, ఈ భూమి యొక్క గుండె చప్పుళ్లను వినడం. ఎందుకంటే మనం పుట్టింది ఈ భూమిపైనే, జీవించేది ఈ భూమిపైనే, మన శరీరం చివరికి లయమైపోయేది కూడా ఈ భూమాత ఒడిలోనే కాబట్టి. ఈ నిజాన్ని మీరు గుర్తించిన క్షణంలోనే మీరు కేవలం ధ్యానం చేయడం కాదు, మీరు ఈ భూమితో ఏకమవుతారు. భూమి యొక్క చైతన్యం మీలోకి ప్రవేశించిన తర్వాత ఆ శక్తి నీ వెన్నుముక మార్గంలో పైకి ప్రయాణించడం ప్రారంభిస్తుంది. అందుకే ధ్యానంలో ఒక సూత్రం చెబుతారు, శరీరం స్థిరమైతే శక్తి జాగృతమవుతుంది అని. ఎందుకంటే వెన్నుముక మధ్యలో ఒక గూఢ మార్గముంది, దానినే సుషుమ్నా నాడి అంటారు. అది కేవలం నాడి కాదు, అది భగవంతుడి శక్తి ప్రవహించే స్రవంతి. ఈ నాడి భూమి నుంచి ఆకాశం దాకా ఉన్న ఒక అంతరిక లింక్ లాంటిది. మీరు నిటారుగా కూర్చున్నప్పుడు భూమి నుంచి వచ్చే శక్తి ఆ మార్గంలో పైకి ఎగిసిపోతుంది. అది మొదట మృదువైన వేడిలా అనిపిస్తుంది, తర్వాత ఒక కాంతిలా మారుతుంది, చివరికి ఒక నిశ్శబ్ద తరంగంగా చైతన్యంలో కలిసిపోతుంది. ఈ ప్రయాణాన్నే యోగులు కుండలిని మేల్కొలుపు అని పిలుస్తారు. అది మన శరీరంలో ఆధ్యాత్మిక శక్తి మెలకువ అవ్వడం. వెన్నుముక వంకరగా ఉంటే ఆ శక్తి మధ్యలోనే ఆగిపోతుంది. కానీ నిటారుగా ఉన్నప్పుడు ఆ శక్తి నిర్బంధం లేకుండా సుషుమ్న నాడి ద్వారా పైకి ఎగిసిపోతుంది. ఆ ప్రవాహం పైకి ప్రవహిస్తూ ముందుగా మన హృదయాన్ని తాకుతుంది. తర్వాత మన గొంతు దాటి మధ్యంలోని ఆజ్ఞాచక్రాన్ని మేల్కొల్పుతుంది. చివరికి సహస్రార చక్రంలో దివ్యకాంతిగా వికసిస్తుంది. అదే క్షణంలో మీరు ఈ భూమి శక్తిని, ఆ ఆకాశ చైతన్యాన్ని ఒకేసారి నీ లోపల అనుభవిస్తారు. కాబట్టి ధ్యానం అంటే కళ్ళు మూసుకుని కూర్చోవడమే కాదు, ధ్యానమంటే భూమి నుంచి ఆకాశం వరకు మీ శక్తి యొక్క ప్రయాణం కూడా. భూమి నుంచి పైకి ఎగసిన ఆ శక్తి ఇప్పుడు నీ ఊపిరిగా మారుతుంది. ఆ ఊపిరి కేవలం గాలి కాదు, అది నీలో ప్రవహించే ఆ దైవ చైతన్యం. అందుకే ప్రాచీన ఋషులు చెప్పారు, శ్వాసే పరమజ్ఞానం అని.
ఎందుకంటే ఊపిరి అనేది చైతన్యానికి తాళం చెవి. నువ్వు ఊపిరిని గమనించడం మొదలుపెట్టినప్పుడు నీ మనసు ఆలోచనల వలయం నుంచి బయటకు వస్తుంది. ఆలోచనలు తగ్గినప్పుడు నీ లోపల నిశ్శబ్దం మొదలవుతుంది. కానీ ఆ నిశ్శబ్దం ఖాళీ కాదు, అది ఒక జీవం, ఆకాశంలా అంతులేని స్థితి. అందులో ప్రతి ఊపిరి ఒక నాదంలా వినిపిస్తుంది. ప్రతి నిశ్వాసం ఒక కొత్త శాంతిలా అనిపిస్తుంది. ఆ నాదాన్ని విన్నవాళ్లనే ఋషులు అన్నారు. వారు తమ లోపల ఆ నిశ్శబ్దాన్ని విన్నప్పుడు ధ్యాన స్థితిలో వారు తలమునకలయ్యారు. అప్పుడే వాళ్ళు గ్రహించారు, ప్రతి ఊపిరి ఒక మంత్రం, ప్రతి నిశ్వాసం ఒక సమర్పణ అని. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవలసినది ఈ మహాధ్యాన రహస్యాన్ని ఎవరు మొదటిగా అనుభవించారు అనేది. ఈ మహాధ్యాన రహస్యాన్ని అనుభవించిన వారు మనలాగా సామాన్యులు కాదు. వారు యోగులలో యోగులు, మహాయోగులు. వారి మనస్సు ఈ భూమి లాంటిది, వారి అవగాహన ఆ ఆకాశం లాంటిది. వారు కూర్చుని కళ్ళు మూసుకోలేదు, వారు కళ్ళు తెరిచే ఈ సృష్టినంతటినీ చూశారు. వారి ప్రతి శ్వాసలో ఆ భగవంతుణ్ణి గుర్తించారు. వారు శ్వాసని కేవలం గమనించలేదు, ఆ శ్వాసనే ఆ విశ్వంగా భావించారు. వారు శబ్దాన్ని వినలేదు, శబ్దంలో ఉన్న శాంతిని గ్రహించారు. ఆ స్థితిలో శరీరం నిశ్శబ్దమైంది, ఆలోచన ఆగిపోయింది, కానీ అవగాహన మాత్రం అంతటా విస్తరించింది. వారు గ్రహించారు, మనసు ఆగిన చోటే చైతన్యం ప్రారంభమవుతుంది అని. అదే స్థితిని వారు మహాధ్యానం అని పిలిచారు. అక్కడ నేను అనే భావం లేనేలేదు, కేవలం చైతన్యం మాత్రమే ఉంది. అయితే ఈ స్థితి సాధారణంగా ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే అది మన మనస్సును దాటి చైతన్యంలోకి ప్రవేశించే స్థితి. ఆ స్థితి తపస్సు, నియమం, జాగృతి ఈ మూడు కలిసిన ఒక పర్వత శిఖరం లాంటిది. దానిని ఎక్కిన వారే ఈ సృష్టి రహస్యాన్ని అనుభవించారు. అదే మహాధ్యాన రహస్యం. అక్కడ మౌనం మాత్రమే మాటగా మారుతుంది, శ్వాస ప్రార్థనగా మారుతుంది, జీవం స్వయంగా జ్ఞానమవుతుంది. ఆ మహాయోగులు అనుభవించిన స్థితి ప్రతి ఒక్కరికి సాధ్యం కాదు. కాబట్టే వేదాలు మన కోసం ఒక మార్గాన్ని చూపాయి. అవే సామాన్యులకు చేరుకునే ధ్యానాలు. ప్రతి మనిషి తన స్థితికి సరిపోయే ధ్యానం చేయవచ్చు. ఎందుకంటే ధ్యానం ఒక్కటే కాదు, అనేక రూపాలు ఉన్నాయి. శాంతి ధ్యానం మనసు నిశ్శబ్దమయ్యే మార్గం. ఆరోగ్య ధ్యానం శరీరాన్ని ప్రాణంతో నయం చేసే మార్గం. సంపద ధ్యానం అబండెన్స్ ఫ్రీక్వెన్సీని మేల్కొలిపే సాధన. సంకల్ప ధ్యానం ఆలోచనలను సృష్టిగా మార్చే మార్గం. చైతన్య ధ్యానం అవగాహనను దివ్యంగా మార్చే ప్రయాణం. ఈ ధ్యానాలన్నీ వేరువేరు దారుల్లాంటివి, కానీ చివరికవి మనల్ని తీసుకెళ్లే స్థలం మాత్రం ఒక్కటే, అది మీలోని సత్యానికే. వేదాలు చెప్పిన ఈ మార్గాలు మనిషి నడవగలిగే దారులు. ఈ ధ్యానాలు కూడా ఆ మహాధ్యానం వైపే మనల్ని తీసుకెళ్తాయి. భూమి నుండి ఆకాశం వరకు ఉన్న ఆ అంతరాన్ని మనలో కలుపుతాయి. అందుకే ఈ ధ్యానాలు కేవలం యోగులకే కాదు, మనలాంటి సాధారణ మనుషులు కూడా సాధించగలిగే మార్గాలు. వీటిని అభ్యాసించినప్పుడు నీ ఆలోచన మారుతుంది, నీ శక్తి సమతుల్యమవుతుంది, నీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. అందుకే ఈ ధ్యానాల వెనక దాగి ఉన్న రహస్యాన్ని మీ అందరికీ సులభంగా అర్థమయ్యేలా వివరించాలని అనుకుంటున్నాను. ఇక నుంచి మనం ఈ ధ్యాన రహస్యాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. సంపద ధ్యానం, శాంతి ధ్యానం, ఆరోగ్య ధ్యానం, సంకల్ప ధ్యానం, చైతన్య ధ్యానం, ఇవన్నీ మీ జీవితంలో ఎలా చేయాలి, ఎలా అనుభవించాలి అన్నది తదుపరి వీడియోల్లో ఒక్కొక్కటిగా వివరించబోతున్నాను. కాబట్టి మీరు ముందుగా ఏ ధ్యానం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఎక్కువ కామెంట్స్ వచ్చిన ధ్యానంపైనే మన తదుపరి వీడియో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మహా ధ్యాన రహస్యం మీకేమనిపించింది? మీరు ఇప్పటివరకు ఈ వీడియోకి ఒక లైక్ చేయకపోతే ఇప్పుడే ఒక పవర్ఫుల్ లైక్ కొట్టి మీ వాట్సాప్, ఫేస్బుక్లలో అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Thanks for watching and do subscribe.